హలో ఎవ్రీవన్, ఈరోజు మనం జాంగిరి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తారండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకేమేమి కావాలో అవన్నీ నేను స్క్రీన్ పైన అన్నీ ఇచ్చేసానండి, ఏం ఎంత యూజ్ చేస్తున్నాం అనేది. సో 1 కప్ మినప్పిండిని ఒక 3 అవర్స్ నానబెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ అనేది అందులో యాడ్ చేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే ఒక చిటికెడు వంట సోడా అనేది కొద్దిగా జస్ట్ యాడ్ చేసుకోవాలండి. వెంటనే మనకు పొంగుతుంది. ఒక 3 అవర్స్ వెయిట్ చేయకుండా అప్పుడే మనం యూస్ చేసుకోవడానికి వీలవుతుంది. ఒకవేళ మనకు పిండి అనేది గట్టిగా అనిపిస్తే దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనము పాకం కోసం మనం ఒక గిన్నె తీసుకొని అందులో బెల్లం యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద సిమ్లో పెట్టుకోవాలి బెల్లం కరిగేలాగా. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని గ్లాస్ తీసుకొని ఇలాగా ఒక కవర్లోకి మొత్తం మనం వేసేసుకోవాలి. స్లోగా వేసేసుకోవాలండి అంతా మనం ఇలాగా. తర్వాత పైన టైట్గా రబ్బర్ బ్యాండ్ వేసుకొని కట్టుకోవాలి గట్టిగా టైట్గా. తర్వాత పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే పాకం రెండు వేళ్ళు పట్టుకొని ఇలా టచ్ చేస్తే అతుక్కుంటుందో అప్పుడు ఆపేసుకోవాలండి. పాకం అనేది వేడిగానే ఉంచాలి, మూత పెట్టుకొని ఉంచేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఏం లెమన్ అయితే యాడ్ చేయట్లేదు, వెంటనే యాడ్ చేస్తాం కాబట్టి. తర్వాత మనం కింద చిన్న హోల్ అనేది పెట్టుకోవాలి, సీజర్ యూస్ చేసుకొని. హోల్తో ఎలా వస్తుందో అనేది చూసుకోవాలి. తర్వాత స్టవ్ మీద బండి పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని తర్వాత నిదానంగా చిన్న చిన్నగా మన జాంగిరి షేప్స్లో కానీ జిలేబీ షేప్స్లో కానీ చిన్న చిన్న సర్కిల్స్గా కానీ మనం ఒత్తుకోవాలండి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ కలర్ ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పాకంలో వేసుకొని ఒక 5 మినిట్స్ అనేది దానికి పాకం పట్టని వచ్చేలాగా పెట్టుకోవాలి. సో సేమ్ ప్రాసెస్ని మళ్ళీ మళ్ళీ మనం రిపీట్ చేసుకోవాలి. అలాగే మిగిలిన పిండిని కూడా తీసుకొని చిన్న చిన్నగా సర్కిల్స్ లాగా వేసుకోవాలండి. నేను అలాగే చేశాను. మనం వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలండి. హై ఫ్లేమ్లో ఉంటే మనం వేసిన వెంటనే విరుచుకుపోతాయి. తర్వాత వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. తర్వాత ఇలా మన కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెంగా క్రిస్పీగా ఉంటాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకుని డైరెక్ట్గా వేడిగా ఉన్నప్పుడే డైరెక్ట్గా మనం పాకంలో వేసుకోవాలి. చల్లారితే మనకు పాకం అనేది పట్టుకోదన్నమాట. సో పాకంలో వేసుకొని ఒక 5 మినిట్స్ అలాగే ఉంచుకోవాలి. పాకం అంతా పట్టేసుకుంటుందండి, ఎందుకంటే హీట్గా ఉన్నాయి కదా, అందుకోసం.
చూసారుగా, పాకం అనేది మొత్తం బాగా పట్టుకున్నాయి జాంగిరీలకి. నేను ఇక్కడ కలర్ అనేది యూజ్ చేయలేదండి, ఎందుకంటే మనకు ఇంట్లో చేసుకునే వాటికి హైజీన్గా ఉండాలి కదా, అందుకోసమని కలర్ అనేది యాడ్ చేయలేదు. చూసారుగా, ఇలా చిన్న చిన్నగా జాంగిరీలాగా వేసుకున్నాను. పాకంలో వేసి మొత్తం పాకం అనేది పట్టేసుకున్నాయి. స్వీట్ జాంగిరి అనేది మనం ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you.